What police প্রশাসন is doing over here? Police এখানে কি করছে? মমতা ব্যানার্জি কোথায়? অভিষেক ব্যানার্জি কোথায়?
Kolkata trainee doctor కేసులో రోజుకో ట్విస్ట్ వస్తుంది. బుధవారం అర్ధరాత్రి ఆర్జీకర్ ఆసుపత్రిలో కొందరు దుండగులు వచ్చి విధ్వంసం సృష్టించారు. ఒకవైపు డాక్టర్లు ఆందోళనలు తెలుపుతుంటే నిరసనకారుల్లా వచ్చి ముసుగులు ధరించి కొందరు నానా హంగామా సృష్టించారు. రాళ్ళు, రాడ్లతో అక్కడున్న వస్తువుల్ని ధ్వంసం చేశారు. పోలీసు వాహనాలపై కూడా దాడి చేశారు. ఆ విజువల్స్ ఎంత దారుణంగా ఉన్నాయో మీరే చూడండి. ఈ దాడికి పాల్పడిన నలభై మందిలో పంతొమ్మిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే సడన్గా ఈ దాడి ఎందుకు చేశారు? నిందితుల సాక్ష్యాధారాలు చెరిపేందుకు మమతా బెనర్జీ ప్రయత్నిస్తున్నారా అని సువేందు అధికారి ఆరోపించారు.
মমতা ব্যানার্জি করেছে অতীন ঘোষকে দিয়ে, আর বিনীত গোয়েল সব জান। আর গতকালের পরিকল্পিত হামলাও তদন্তের দায়িত্ব সিবিআই কে দেওয়া উচিত। প্রায় দেড় থেকে দু হাজার হাওড়া থেকে, কামারহাটি থেকে এবং বেলগাছিয়া থেকে জড়ো করে এই হামলা করা হয়েছে।
వైద్యులు కూడా సాక్ష్యాధారాలు చెరిపివేసేందుకు దుండగులు వేసిన ఎత్తుగడగా చెప్పుకుంటున్నారు. అయితే కోల్కతా పోలీసులు మాత్రం నేరం జరిగిన సెమినార్ హాల్ వద్దకు ఎవరూ వెళ్ళలేదని, సాక్ష్యాధారాలు ధ్వంసం కాలేదని ట్విట్టర్ ఎక్స్ వేదికగా స్పష్టం చేస్తున్నారు.
What police প্রশাসন is doing over here? Police এখানে কি করছে? মমতা ব্যানার্জি কোথায়? অভিষেক ব্যানার্জি কোথায়?